హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divion's. Welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి బటర్ పన్నీర్ ఏ విధంగా చేయాలో చూద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కర్రీ వచ్చేసి చపాతీ, పరోటా, పుల్కా అన్నిటికీ చాలా బాగుంటుంది. ముందుగా వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్ పన్నీర్కి వచ్చేసి రెండు ఉల్లిపాయలు, మూడు టమాటో, ఆరు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పచ్చిమిర్చి, టమాటో ముక్కలు వేసుకొని ఆ మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ స్పూన్ వచ్చేసి బటర్ యాడ్ చేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. Two spoons oil add చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత రెండు లవంగాలు, కొద్దిగా చెక్క, రెండు ఇలాచి, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చి జీలకర్ర వేసుకొని చెక్క, లవంగాలు, జీలకర్ర అంతా కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు వేసుకోవాలి. టూ హండ్రెడ్ గ్రామ్ పన్నీర్కి వచ్చేసి రెండు ఉల్లిపాయలు అయితే సరిపోతుంది. ఇవి ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులోకి వన్ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి పచ్చివాసన లేకుండా కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవుతూ ఉన్నట్టే అందులోకి వచ్చి పావు స్పూన్ వచ్చి పసుపు, వన్ స్పూన్ వచ్చేసి కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి యాడ్ చేస్తాం కాబట్టి కారం చూసి వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. చిన్న గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ అంత నీళ్ళు వేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వస్తుంది. అప్పుడు మసాలా అంతా కూడా బాగా కుక్ అయినట్టు. నెక్స్ట్ అందులోకి వచ్చి మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇందులోకి యాడ్ చేసుకోవాలి, టమాటో పచ్చిమిర్చి పేస్ట్. తర్వాత వచ్చి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఈ టొమాటో పేస్ట్, ఉప్పు అంతా కూడా కర్రీలో బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. పచ్చి టొమాటోనే మిక్సీ పట్టి వేసుకున్నాం కాబట్టి స్మెల్ రాకుండా ఉండాలంటే ఒక రెండు మూడు నిమిషాలల్లా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత అందులోకి వచ్చి హాఫ్ స్పూన్ వచ్చి ధనియాల పొడి యాడ్ చేసుకొని ధనియాల పొడి కూడా కర్రీలో బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి ఒక మూడు నుంచి ఐదు నిమిషాలల్లా మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది. అప్పుడు కర్రీ అంతా కూడా బాగా కుక్ అయినట్టు. తర్వాత కాజు పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక ఎనిమిది నుంచి పది కాజు తీసుకొని నీళ్ళల్లో ఒక పదహైదు నిమిషాలు నానబెట్టి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లోకి హాఫ్ గ్లాస్ అంత వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్ని కూడా కర్రీలోకి వేసుకొని కర్రీ అంతా కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి.
ఈ కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. పరోటా, పుల్కా అన్నింటికి తప్పకుండా ట్రై చేయండి. మూడు నిమిషాలు అలా మగ్గించుకుంటే సరిపోతుంది. పావు స్పూన్ వచ్చి జీలకర్ర పొడి, పావు స్పూన్ వచ్చి గరం మసాలా యాడ్ చేసుకోవాలి. మసాలా పొడులు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ అందులోకి ఒక హాఫ్ స్పూన్ అంతా కస్తూరి మేతి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కర్రీ అంతటిని ఒకసారి బాగా కలుపుకున్నాక ఒక గ్లాసు నీళ్ళు యాడ్ చేసుకోవాలి. నీళ్ళు వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర వచ్చేసి కొద్దిగా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని ఒక మూడు నుంచి ఐదు నిమిషాలలా మగ్గించుకోవాలి. కర్రీ మగ్గుతూ ఉన్నట్టే మరొక ప్యాన్లో హాఫ్ స్పూన్ అంత బటర్ యాడ్ చేసుకొని బటర్ కరిగిన తర్వాత పన్నీర్ యాడ్ చేసుకోవాలి. టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాము. అందులోకి వచ్చేసి కొద్దిగా పసుపు, పావు స్పూన్ అంత కారం యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పన్నీర్ను బాగా ఫ్రై చేసుకోవాలి. బటర్ పన్నీర్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇలా ఫ్రై చేసినటువంటి పన్నీర్ను ఉడుకుతున్నటువంటి కర్రీలో యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని, ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు, ఒక టూ మినిట్స్ అలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయింది కదా, ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. చివరగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కొద్దిగా వేసి ఒకసారి కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పైన వన్ స్పూన్ అంతా ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకున్నాను. అంతే, easy and tasty butter paneer ready. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel.